అహంభావం ఉన్న చోట తానుండనని, వినయాన్ని ఆసనంగా పరిచిన చోటే ఉంటానని నిరూపించింది సరస్వతీదేవి. లౌకిక విద్యలను అపార విద్యలు, ఆధ్యాత్మిక విద్యను పరవిద్య అంటారు. ఈ రెండిటి స్వరూపమే సరస్వతి మాత. అక్షరాలే రాకుండా సరళ హృదయంతో శరణ వేడిన కాళిదాసుని కవిగా చేసిన కరుణాలయ అమ్మ, శుంభ నిశుంభాది రాక్షసుల్ని సంహరించిన పరాశక్తి ఆ దేవి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో సరస్వతి అమ్మవారి గురించి చాలా చక్కటి విషయాలు తెలుసుకుందాం. యాజ్ఞవల్క్యుడనే మునికుమారుడు వైశంపాయనుడి వద్ద శిష్యరికం చేశాడు. చిన్నతనంలోనే అనేక విద్యలు అభ్యసించాడు యాజ్ఞవల్క్యుడు. కానీ అందరికన్నా తానే తెలివైన వాడినన్న అహంకారంతో గురువును సైతం చులకన చేయగా నేర్పిన విద్యలన్నీ మర్చిపోవుగాక అని శపించాడు. యాజ్ఞవల్క్యుడు పశ్చాత్తాపంతో సూర్యుని ప్రార్థించాడు. ప్రభాకరుడు ఉపదేశించిన మంత్రంతో యాజ్ఞవల్క్యుడు సరస్వతీదేవిని ఉపాసించాడు. ఆ తల్లి కృపతో తిరిగి విద్యలన్నీ పొంది యాజ్ఞవల్క్య మహర్షిగా ప్రసిద్ధుడయ్యాడు. ప్రాణోదేవి సరస్వతి. సరస్వతీదేవి శక్తి స్వరూపిణి. అందుకే ఆ తల్లి ఆరాధకులు ప్రణోదేవి సరస్వతి అని ప్రార్థించి సకల శక్తులను సముపార్జించుకుంటారు. జ్ఞానం పరమాత్మ స్వరూపం. మేధం, శ్రద్ధ, నైపుణ్యం, స్ఫురణ, సాహిత్య సంగీతాది నైపుణ్యాలన్నీ శారదా స్వరూపాలు. ఏ సాధన ఫలించాలన్నా ఆ దేవి అనుగ్రహం ఉండాలి. అర్జునునంతటి వాడు కురుక్షేత్ర సంగ్రామం తర్వాత బందిపోట్ల చేతిలో ఓడిపోయాడట. అంతవరకు ఆయన ఆయుధాలలో ప్రసరించిన శ్రీకృష్ణ చైతన్య మాయమైపోవటమే అందుకు కారణం. ఆ శక్తులన్నీ వేదగ్రాణి అయిన శారదాదేవి స్వరూపాలే. అందుకే జ్ఞానం దేహి స్మృతిం విద్యాం శక్తిం శిష్య ప్రబోధీనం, అమ్మా నాకు విద్యాశక్తిని ప్రసాదించు అని ప్రార్థిస్తే విద్యాదేవి ప్రత్యక్షమై అనుగ్రహిస్తుందంటారు ముని పుంగవులు. బ్రహ్మదేవుడు పరాశక్తిని సరస్వతి రూపంలో దర్శించి ఆమె దయతో సృజనాత్మక శక్తిని పొంది సృష్టి రచన చేశాడంట. సరస్వతి ఉపాసనతోనే వాల్మీకి రామాయణం రచించాలన్నది పురాణ వచనం. అలాగే వ్యాసముని వాల్మీకి వద్దకు వచ్చి వేదాలు పురాణాలను ఆదించమని శ్రీ మహావిష్ణువు నన్ను ఆదేశించాడు. అంతటి బాధ్యతను నిర్వర్తించాలంటే నేనేం చేయాలి అని అడిగాడు. అప్పుడు వాల్మీకి సరస్వతి మంత్రాన్ని ఉపదేశించగా గోదావరి తీరంలో వాగ్దేవిని ఆరాధించడం వ్యాసుడు. ఆ క్షేత్రమే వ్యాసపురిగా, వాసర క్షేత్రంగా బాసరగా ప్రసిద్ధమైందంటారు. పాణిని కూడా సరస్వతీదేవి ఆరాధకుడే. పోతనామాత్యులు శారదా నీరేదందు అంటూ సరస్వతి స్థుతితోనే శ్రీమద్ భగవద్గానికి శ్రీకారం చుట్టాడు. అమ్మ రూపంలో అంతర్థం. జగన్మాతకు వాణి, శారద, భారతి, వాగ్దేవి, బ్రాహి, భగవతి, భాషాలక్ష్మి, మేధావిని, వాగేశ్వరి, వాగ్దేవి, విద్యాదేవి, వేదగ్రిణి, వీణపాణి, వాత్క ఇలా అనేక పేర్లు ఉన్నాయి. ఈ తల్లి అక్షరానికి ఆదిదేవతగా, పలుకుల తల్లిగా పూజలందుకుంటుంది. స్వచ్ఛతని సూచించే తెలుపు రంగు ఈ తల్లికి ప్రియమైన వర్ణం. స్వచ్ఛత చిత్తశుద్ధికి కొలమానం. చిత్తశుద్ధి ఉన్న చోటే జ్ఞానం ఉంటుంది. పరిశుద్ధ మనసు ఉన్న వారి వద్దే జ్ఞానం శోభిస్తుందని సరస్వతి తత్వం ప్రస్ఫుటం చేస్తుంది. ఆ దేవి నాలుగు చేతులు నాలుగు దిక్కులలో వ్యాపించిన ఆమె శక్తిని, సర్వవ్యాపకత్వాన్ని సూచిస్తాయి. అమ్మవారి ఒక చేతిలో పుస్తకం, ఇంకో చేతిలో అక్షమాల ఉంటాయి. మరో రెండో చేతులతో కచ్చిపి అనే వీణ మీటుతూ ఉంటుంది. భౌతిక విద్యకు సంకేతం పుస్తకం. వీణ లలిత కళలకు ప్రతీతి. అక్షమాల ఆధ్యాత్మిక విద్య, ధ్యానం, తపస్సులకు సూచిక. అమ్మవారి వాహనమైన హంస విచక్షణ వివేకాలకు ప్రతీక. వివేకంతో కూడిన విద్యే శోభనిస్తుందని శారదాంబ తన వాహనం ద్వారా ప్రబోధిస్తుంది. నందిగాను నీరాజనందుకుంటుంది. సాక్షాత్ శ్రీమన్నారాయణుడు సరస్వతీదేవి నదీ రూపంలో ఈ పుడమని పవిత్రం చెయ్యమ్మా, నువ్వు ప్రవహించే తీరాలన్నీ యజ్ఞభూములు, తపోభూములు, దేవతాశక్తులు నేలవైన నేలలు అవుతాయి అన్నాడట. అందుకే వాగేశ్వరి నదీ రూపిణిగాను పూజలందుకుంటుంది. అంబితమ్మే నదీతమే దేవితామే సరస్వతి అని కీర్తిస్తున్నాయి వేదాలు. అంటే మాతృమూర్తులలో, నదులలో, దేవతలలో గొప్పదానివి నువ్వు అని భావం. సరస్వతి నది తీరాన ఎందరో మహర్షులు తపస్సు చేసి ఆ జ్ఞానాన్ని మనకు వారసత్వంగా అందించారు. కశ్యప ప్రజాపతి సరస్వతి నది తీరంలో శ్రీ మహావిష్ణువును ఉపాసించి ఆయనే సంతానంగా పొందాడు. ఆ పుత్రుడే కపిల మహర్షి. గంగా, యమున, సరస్వతి నదుల కలయికే పరమ పవిత్ర త్రివేణి సంగమం. సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది.
ఆ తల్లి కృపతో ఆత్మజ్ఞానం, జ్ఞానమే సౌభాగ్యం. ఆ జ్ఞానం ఆత్మజ్ఞానంగా పరిణమించినప్పుడు ముక్తి లభిస్తుంది. అందుకే పెద్దలు బ్రహ్మస్వరూప పరమజ్యోతి రూప సనాతాని సర్వ విద్యాదేవి యా తస్య వాణ్యే నమో నమః. పరబ్రహ్మ స్వరూపం జ్యోతి రూపధారి సర్వ విద్యాది దేవత అయిన సరస్వతీదేవికి నమస్కారం అంటూ చదువుల తల్లిని స్తుతిస్తారు. అలాగే ఆ దేవిని సౌభాగ్యధాత్రి, ధనధాత్రి, యశోవిధాత్రి అని కీర్తిస్తారు. మనం మళ్ళీ మళ్ళీ జన్మించడానికి మన అజ్ఞానమే ప్రధాన కారణం. తెలియని తనం వల్లనే జనన మరణ చక్రంలో చిక్కుకుంటున్నాం. అన్నమాచార్యులు తెలిస్తే మోక్షము, తెలియకుంటే బంధం అన్నారు. అలాంటి పరమజ్ఞానాన్ని ప్రసాదించేదే సరస్వతీదేవి. దేశమంతా దేవదేవునికి పూజలు. సరస్వతీదేవిని ఆవిర్భవించింది మాఘశుద్ధ పంచమి నాడు. దీన్ని పంచమి వసంత పంచమి అని కూడా విహరిస్తారు. దేవి భాగవతం తదితర గ్రంథాలు శ్రీ పంచమి ప్రాశస్తాన్ని వివరించాయి. ఈ రోజున తొలుత గణపతిని, ఆపై శారదాంబను ఆరాధించడం ఆనవాయితీ. ఈ పర్వదినాన దేవిని తెల్లని కుసుమాలతో అర్చిస్తారు. దక్షిణ భారతంలోనే కాదు, ఉత్తర భారతంలోనూ పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా బెంగాల్లో దేవి నవరాత్రులనే అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి విద్యా సామాగ్రి వాయిదాలు పెట్టి పూజించి అనంతరం నిమజ్జనం చేస్తారు. మృదు భాషణ, ఎదుటివారి మనసుకు ఆహ్లాదం కలిగేలా మాట్లాడడం, హితంగా మితంగా సంభాషించడం వాగ్దేవి ఆరాధనతో సమానమన్నారు. ఆధ్యాత్మికవేత్తలు పర పరుషమైన మాటలు, వ్యర్థ ప్రసంగాలు, నిందారోపణలు, ఇతరులను నొప్పించే వాక్కులు, ఇతరుల దోషాలను ఎత్తి చూపటం వంటి ప్రచారం చేయడం లాంటివి సరస్వతీదేవి దూషణంతో సమానమంటారు. ఈ సూత్రాలన్నీ గుర్తుంచుకొని పాటించేవారే శారదాదేవి అసలైన ఆరాధకులు. ఇదండి వీడియో. చూసారు కదండి ఆ సరస్వతీదేవి యొక్క మహిమలో, ఆ తల్లి యొక్క విశిష్టతను. ఇక ఖచ్చితంగా మనం ఈరోజు ఆ తల్లి గురించి, ఇంకా మహాలలిత త్రిపుర సుందరి దేవి గురించి, పోని మన సనాతన ధర్మం గురించి తెలుసుకోవాలన్నా విద్య మనకు ఒక ముఖ్య అంశం. ఎందుకంటే విద్య అనేది మనల్ని ఎక్కడికో జ్ఞానం, మహాజ్ఞానం వరకు తీసుకెళ్తుంది. మరి ఈ మహావిశ్వంలో మన సనాతన ధర్మం గురించి మనం చెప్పి నిరూపించుకోవాల్సి, మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. అదేవిధంగా ఎన్నో పురాణాలు మనకు ఎప్పటికీ పునాదిగా మన ముందు ఉన్నాయి. కాబట్టి మనం మన వంతుగా మన ఆరాధ్య దైవాన్ని, మనకు నచ్చిన దైవాన్ని ఏదో ఒక రూపంలో ప్రతిరోజు పూజించడం, మన పిల్లలకు పూజించడం అలవాటు చేయడం నేర్పించుకుందాం. జై శ్రీరామ్.